Hi hello welcome back to my channel. ఈరోజైతే మనం చూడబోతున్నాం ప్రపంచంలోనే ఎక్కడా లేని అత్యద్భుతమైన అరుదైన టెంపుల్ నండి. సగం శివుడు సగం పార్వతి కలగలిసిన శివశక్తి రూపాన్ని అయితే ఇప్పుడు దర్శించుకోబోతున్నామండి. తన ప్రేమను చూపిస్తూ తన శరీరంలోని సగ భాగాన్ని అర్పించిన ఆ శివపార్వతుల కలయికే ఈ ardanareswara Swami temple. ఇంత అద్భుతమైన ఈ టెంపుల్ మనకి హైదరాబాద్లోని హైటెక్ సిటీ Kondapur లో అయితే ఉందండి. లొకేషన్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. శివపార్వతుల్ని ఒకేసారి పూజించాలన్న ఉద్దేశంతో మహిపాల్ యాదవ్ మధులత గారు ప్రతిష్ఠించిన ఈ టెంపుల్ ఎంతో అద్భుతంగా ఉందండి. ఇక్కడ ఒక చేత్తో కుంకుమ భరణ పట్టుకొని పార్వతీదేవి, త్రిశూలం పట్టుకొని శివుడు, ఇలా ఇద్దరు కలగలిసిన ఏకశిలా రూపం దర్శించుకోవడం నిజంగా మా పూర్వజన్మ సుకృతమేనండి. అంత బాగుందా ఆ విగ్రహం అండి. ప్రపంచంలోనే ఎక్కడా లేదంట ఇలాంటి విగ్రహం. ఒక ఏకశిలతో శివుడు పార్వతిని తయారు చేసిన విగ్రహం అయితే ఇదే ఫస్ట్ టైం అంట ప్రపంచంలోనే. చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్. ఇంకా అలాగే ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ వరకు ఉంటుందండి. అలాగే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైన్ వరకు ఉంటుందండి. మనకి ఇంకా ఇక్కడ Ardanareswara Swami టెంపుల్తో పాటు పక్కనే శ్రీ హేమాలంబ renuka yellama thalli temple కూడా ఉందండి. ఇది కూడా అత్యద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. ఇక్కడ ఈ అమ్మవారిని చిన్నమ్మ అని కూడా పిలుస్తారంట. అలాగే ఈ టెంపుల్కి ఎదురుగానే మనకి నాగేంద్ర స్వామి విగ్రహం కూడా ఉంటుందండి. ఆ నాగేంద్ర స్వామి దగ్గర దేవుని పాదాలు కూడా ఉంటాయండి. చూడండి ఎలా వెళ్తున్నారో, చాలా అంటే చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చింది. ఇంకా ఈ renuka yellama thalli temple పక్కనే మనకి పెద్దమ్మ తల్లి కూడా ఉన్నారండి. పెద్దమ్మ తల్లి ఒక వేప చెట్టు కింద అయితే ఉంటారు. చాలా మంది వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఆ వేప చెట్టుకైతే ముడుపులు కడుతూ ఉంటారంట. ఇంకా అలాగే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయండి. ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా సరే మనకి ఒకే ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడైతే రెండు ఉన్నాయన్నమాట. ఒకటేమో అర్ధనారీశ్వర స్వామికి, ఇంకొకటేమో చిన్నమ్మ తల్లికి. రెండు కూడా ఏకశిలతో నిర్మించారంటండి. ఇంకా టెంపుల్లో అయితే మాత్రం ఒక పెద్ద త్రిశూలం అయితే మనకి కనిపిస్తుంది అన్నమాట. టెంపుల్ పక్కనే ఎంత బాగుంటుందో మాటల్లో అయితే చెప్పలేము. నిజంగా ఆ శివుని త్రిశూలం ఉన్నట్టే ఉంటుంది. అలాగే ఈ టెంపుల్కి చుట్టుపక్కల మొత్తం కూడా శివపార్వతుల బొమ్మలు అయితే ఉంటాయి. అలాగే దాని కింద శ్లోకాలు కూడా ఉంటాయి. నిజంగా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత అన్యోన్యంగా ఉండాలో ఈ టెంపుల్లో మనకి చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అంత ప్రేమానురాగాలు చూపిస్తున్న ఈ బొమ్మలైతే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఈ టెంపుల్కి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే ఎక్కడైనా టెంపుల్స్ ఎల్లో కలర్లోనూ వైట్ కలర్లోనూ ఉంటాయి. కానీ ఈ టెంపుల్ మాత్రం మొత్తం బ్లాక్ కలర్లోనే ఉందండి. దీనికి అర్థం ఏంటంటే అమ్మవారిని శివుడు ఎప్పుడూ కాళీ కాళీ అని పిలుచుకుంటారంట. కాళీమాతగా ఉన్న అమ్మవారు అంటే శివుడికి చాలా ఇష్టమంట.
సో ఆ కాళికాదేవి ఉన్న కలర్ బ్లాక్ కలర్ కాబట్టి ఆ బ్లాక్ కలర్లోనే శివుడికి ఎంతో నచ్చిన ఆ బ్లాక్ కలర్లోనే ఈ టెంపుల్ మొత్తాన్ని కూడా నిర్మించారంటండి. అలాగే ఇక్కడ మనకి ఇంకొక చిన్న త్రిశూలం కూడా ఉంటుంది, దానికి జపమాల ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్లో కూడా మనకైతే ఇంకొక విశిష్టత ఉంది. అదేంటంటే నవదుర్గల్ని ప్రతిష్ఠించారండి టెంపుల్ చుట్టూ కూడా. చూడండి, మనకి క్లియర్గా తెలుస్తుంది. మనం దుర్గాదేవిని తొమ్మిది రకాలుగా పూజిస్తాం కదా, ఆ తొమ్మిది రకాల దుర్గాదేవి బొమ్మల్ని ఇక్కడ చాలా అందంగా చెక్కారండి. నిజంగా ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుందండి. అలాగే ఈ ardanareswara Swami టెంపుల్కి ఇంకొక విశిష్టత ఏంటంటే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారంటండి. చూడండి, పైన కనిపిస్తుంది కదా, శ్రీచక్రాన్ని పైన కింద రెండిట్ల దగ్గర ప్రతిష్ఠించారంటండి. అందుకే మనకి ఆలయ ప్రాంగణంలో మొబైల్స్ అవి వాడకుండా చాలా ప్రశాంతంగా చక్కగా కూర్చోమని చెప్పారు. ధ్వజస్తంభం తర్వాతకి వెళ్ళి మనం మొబైల్స్ అయితే యూజ్ చేయమని చెప్పారన్నమాట. అందుకే మీకు దూరం నుంచే ఈ వీడియో అయితే తీయడం జరిగింది. డైరెక్ట్గా అయితే నేను టెంపుల్ ప్రాంగణంలోకి వెళ్ళి అయితే తీయలేదు మాట.
ఈ టెంపుల్లోని ఆర్కిటెక్చర్ కానీ ఆ బొమ్మలు కానీ చూడడానికి ఎంతో అద్భుతంగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ టెన్ థర్టీ అయ్యేసరికి దేవుడికి నైవేద్యం అయితే పెడతారు. ఒక టెన్ మినిట్స్ అయితే మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అందుకే డోర్స్ కూడా క్లోజ్ చేసి ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ నవరాత్రులు, శివరాత్రి, అలాగే పౌర్ణమి, అమావాస్యలకి మంచి మంచి పూజలు, విశిష్టమైన పూజలు, అలాగే పెద్ద పెద్ద హోమాలు కూడా జరుగుతూ ఉంటాయండి. అలాగే ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లికి కూడా మంచి మంచి విశిష్టమైన పూజలు జరుగుతూ ఉంటాయంట. ఇంకా నవరాత్రులకి అయితే మాత్రం తొమ్మిది రోజులు అన్నదానం అయితే చేస్తూ ఉంటారంటండి ఇక్కడ. ఇంకా ఈ ఆలయంలో వెలిసిన ardanareswara Swami విగ్రహాన్ని అయితే మాత్రం మహాబలిపురంలో అయితే తయారు చేశారంటండి. ఈ ఆలయాన్ని ఫిబ్రవరి పదకొండో తారీఖు రెండు వేల ఇరవై రెండున అయితే ప్రతిష్టాపన అయితే చేశారంట. ఈ ఆది దంపతుల ఆశీర్వాదం అందరికీ ఈక్వల్గా లభించాలని ఎలాంటి విఐపి టికెట్స్ కానీ లేకపోతే దివ్య దర్శనం టికెట్స్ కానీ అలాంటివి ఏవీ లేదండి. ఎవరు వెళ్ళినా సరే ఒకే లైన్లో ఉండి చక్కగా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోవాలంటండి. ఇంకా ఇక్కడ మనకి టెంపుల్ ముఖద్వారం దగ్గర గోవులను అయితే పెంచుతున్నారన్నమాట. ఇక్కడ మనం గడ్డి కూడా పెట్టొచ్చు. సో అదైతే ట్వంటీ రూపీస్కే ఇచ్చారు. సో ఇంకా నేను మా చిన్నోడైతే గోవులకి ఫుడ్ పెట్టేశాము. ఇంకా దానికి ఎదురుగా ఉండేది పార్కింగ్ అండి. పార్కింగ్ అయితే కొంచెం చిన్నగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఎవరో ఆవిడకైతే అమ్మవారైతే పోనారండి. ఇక్కడ పెద్ద పెద్దగా అరుస్తున్నారు, చాలా భయం వేసింది కూడా. సో తర్వాత అయితే కామ్ అయిపోయారు. ఈ టెంపుల్ మార్నింగ్ టైం వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ టైం అయితే మాత్రం ఆ వెలుగులతో ఆ బ్లాక్ కలర్ మండపాలు చూస్తుంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుందంట. అసలు మార్నింగ్ కన్నా ఈవినింగ్ ఇంకా సూపర్గా ఉంటుందంటండి ఈ టెంపుల్. ఒకవేళ మీకు ఎవరికైనా మార్నింగ్ వెళ్ళడం కుదరకపోతే ఖచ్చితంగా ఈవినింగ్ టైం వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందంట. మేమైతే మార్నింగ్ టైమే వెళ్ళాము.
ఇంకా ఈ టెంపుల్లో యజ్ఞశాల కూడా ఉందండి. అంటే యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు కదా, పూజలు అవన్నీ కూడా ఇక్కడే చేస్తారు. సో చూడండి, దీనికి కూడా సెపరేట్గా ఒక ప్లేస్ అయితే పెట్టారు. ఎంత పెద్ద యజ్ఞమైనా ఇక్కడ చేస్తారన్నమాట. అంత బాగుంది. ఇంకా టెంపుల్ అయితే మాత్రం ఎంత చక్కగా ఎంత ప్రశాంతంగా ఉందంటే నేనైతే మాటల్లో చెప్పలేను. ఖచ్చితంగా మీరు హైదరాబాద్లో విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి ఇది. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు కానీ ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి ఇది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వీడియోలో కన్నా బయటను మాత్రం ఇంకా ప్రశాంతంగా అనిపించింది మాట. అంతేనండి, ardanareswara swami temple మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. నిజంగా చెప్తున్నాను, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నాకు ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Please subscribe.